శుభోదయం, అందరికీ నమస్కారం. మన సనాతన ధర్మం వైదిక కాలము నుండి విశ్వవిఖ్యాతి కాంచినది. ఈ సువిశాల విశ్వంలో ఎన్నో మతాలు ఉద్భవించాయి, గతించాయి. కానీ కొన్ని వేల సంవత్సరముల నుండి, అంటే వైదిక కాలము నుండి మన దేశములో ధర్మం అనేది ఒక మతంలా కాకుండా ఒక జీవన విధానంలా సాగింది నాటి నుండి నేటి వరకు. అంటే దీన్ని బట్టి వైదిక ధర్మం ఏ విధంగా కొన్ని వేల సంవత్సరాల నుంచి మార్పులు చేర్పులు చేసుకుంటూ ఎన్ని ఒడిదుడుకులు ఎదురైనా ఒక నదీ ప్రవాహం ఎలా ముందుకు సాగుతుందో అలా ఈ జీవన ప్రవాహం ముందుకు సాగడానికి కారణం కూడా మన ధర్మమే, మన సనాతన ధర్మమే, మన వైదిక ధర్మమే. కానీ ఆధునిక కాలంలో సింధూ నదీ ప్రాంతంలో వెలసినటువంటి నాగరికత విశ్వవిఖ్యాతి చెందినది. ఆ సింధూ నది ప్రాంతంలో వెలసినటువంటి ధర్మము సింధూ ధర్మముగా, ఆ తరువాత హిందూ ధర్మముగా వినుతికెక్కినది. ముఖ్యంగా ఎయిటీన్త్ సెంచురీ పద్దెనిమిదవ శతాబ్దం నుండి రాజారాం మోహన రాయ్ గారు దీనిని మొట్టమొదటిసారిగా హిందూయిజం అనే పేరుతో ప్రచారానికి నడుము బిగించారు. ముంజేతి కంకణానికి అద్దమేలా అన్నట్లుగా మన సనాతన వైదిక ధర్మం అంటే వేద కాలము నుండి చతుర్వేదములపై ఆధారపడి రూపుదిద్దుకున్నటువంటి మన యొక్క వైదిక ధర్మం అలా అలా ముందుకు సాగుతూనే ప్రపంచమంతటా వ్యాపించింది. భారత ఉపఖండంలో జన్మించినటువంటి ఈ వైదిక ధర్మం విదేశాలకు వ్యాపించడానికి అనేక మంది ఆధ్యాత్మిక తత్వవేత్తలు, ఆది శంకరాచార్యుల వారు, మధ్వాచార్యుల వారు, రామానుజాచార్యుల వారు వంటి మహాతత్వవేత్తల యొక్క కృషితో ప్రపంచవ్యాప్తంగా మన వైదిక ధర్మం ఒక సనాతన ధర్మంగా, ఒక మహనీయ ధర్మంగా గుర్తింపబడింది. ఆ తరువాత భక్త భాండారి, గొప్ప రచయిత, కవి, సమ సమాజ నిర్మాత, పన్నెండవ శతాబ్దంలో జన్మించినటువంటి బసవేశ్వరుల వారు, నందీశ్వరుడే బసవేశ్వరులుగా జన్మించి మన ధర్మానికి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు వచ్చినప్పుడు ధర్మ పునరుద్ధరణకు ఆయన నడుము బిగించి మరలా మన యొక్క సనాతన ధర్మాన్ని, వైదిక ధర్మాన్ని సామాన్యుల హృదయాలలోకి కూడా తీసుకొని వెళ్ళి మన ధర్మాన్ని పునర్జీవితం చేశారు. ఎందరో మహానుభావులు, మన మహాత్మా గాంధీ గారు మన వైదిక ధర్మాన్ని అనుసరించి తన జీవన విధానాన్ని మార్చుకొని తీర్చిదిద్దుకొని ఒక మహాత్మునిగా ప్రపంచంలో గుర్తింపబడడానికి కారణం కూడా మన వైదిక ధర్మమే. చాలా వయసు పెరిగిన తరువాతనే ఆయన భగవద్గీతను సంపూర్ణముగా అధ్యయనం చేసి, భగవద్గీత ఒక విశ్వగీత, నాలుగు వేదముల సారము, నూట ఎనిమిది ఉపనిషత్తుల సారము ఏకరూపముగా ఒక గ్రంథస్థము చేయబడినదే శ్రీకృష్ణ పరమాత్ముల వారి చేత కురుక్షేత్ర రణరంగం మధ్యలో జగద్గురు అయినటువంటి గీతాచార్యుడైనటువంటి శ్రీకృష్ణుని చేత అర్జునునకు బోధింపబడింది. అంటే అర్జునుని శిష్యునిగా చేసుకొని భగవద్గీత మహత్యాన్ని ప్రపంచ మానవాళికి ఉపదేశించారు శ్రీకృష్ణ పరమాత్ముల వారు. ఇలా నాటి నుండి నేటి వరకు ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని మతములకు మార్గదర్శిగా దివ్య జ్యోతిని చేతబూని ముందు దారి చూపించేటువంటి ఒక మహనీయమైనటువంటి మార్గదర్శిగా మన యొక్క సనాతన హిందూ ధర్మము ప్రజా ప్రపంచానికే ఆదర్శప్రాయమైనది. ఇలాంటి ధర్మమును కాపాడుకొనుట మన యొక్క భూమిపై జన్మించినటువంటి ప్రతి వ్యక్తి యొక్క కర్తవ్యము, ధర్మముగా భావించాలి. ధర్మో రక్షతి రక్షితః అన్న మాటను మనము కార్యరూపంలో పెట్టాలంటే నేడు పలు విధములుగా కుట్రలు కుతంత్రాలతో వైదిక ధర్మాన్ని, హైందవ ధర్మాన్ని అణగదొక్కడానికి కొన్ని రాక్షస శక్తులు ప్రయత్నిస్తున్నాయి. వాటి ఆటలు సాగకూడదంటే ప్రతి హిందూ ధర్మాన్ని గౌరవించే వ్యక్తి, హిందూ ధర్మానికి చెందిన వ్యక్తి చేయి చేయి కలుపుతూ ఐకమత్యంగా మన ధర్మాన్ని కాపాడుకోవడం కర్తవ్యంగా భావించి జీవించాలని ఆశిస్తూ చెయ్యి చెయ్యి కలిపి ముందుకు నడుద్దాం. మన ధర్మాన్ని సూర్య చంద్రాదులు ఉన్నంత వరకు ఉండేలా కాపాడుకుందాం. శుభం భూయాత్. ధర్మో రక్షతి రక్షితః, సత్యమేవ జయతే.